Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఒక ఉద్యోగ భద్రత, ఆహార భద్రత, రైతులకు సరైనటువంటి ఏమా ధర కావచ్చు, మద్దతు ధర కావచ్చు, ఇట్లాంటి ఏ భద్రత ఇవ్వలేనటువంటి సన్నాసులట ఈరోజు దేశ భద్రత పేరు మీద పర్యావరణాన్ని దెబ్బతీసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇట్లా రకరకాలుగా దేశము లోపట ఏ ప్రాజెక్టు ప్రారంభించనన్నా, ఎట్లాంటి స్కీములు తేవనన్నా, లేకపోతే ఈ యొక్క ఆక్రమణలకు గురైనటువంటి వ్యవస్థను రికవరీ చేయడానికైనా, ఎట్లాంటి పనిని ప్రారంభించడానికైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ దెబ్బతినేది మాత్రం పేద ప్రజలే. ఈరోజు హైడ్రా పేరు మీద మరి ఆక్రమణలు చేసి వాటిలో లోపల ఫామ్ హౌస్లు నిర్మించుకొని లక్షల వేల కోట్ల ఆస్తులు కూడా పెట్టుకుంటూ ఉన్నటువంటి చాలా పెద్ద వ్యక్తులకు, రాజకీయ నాయకులకు, కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఇంకా వాటిని కూల్చకుండా అవుతున్నటువంటి ప్రభుత్వం మాత్రం సామాన్యుణ్ణి ఇంటి నుంచి బయటికి గల్లా పట్టుకొని లాగి మరీ వాళ్ళ ఇళ్లను కూల్చేస్తుంది, బెదిరించే ప్రయత్నం చేస్తుంది, దౌర్జన్యం చేస్తూ ఉంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. ప్రజలను అంటే మాది ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి డప్పులు కొట్టుకున్నటువంటి CONGRESS ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము ప్రజాభవన్ గోడలు బద్దలు కొట్టినాం, ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టేసినాం, ఇది ఇక్కడ నుంచి ఇది ప్రజావేదిక, ఇది ప్రజాభవను, ఇక్కడ అందరికీ రావచ్చు, ఇక్కడ అందరికీ అని చెప్పి ఎంతో గొప్ప గొప్ప విషయాలు చెప్పుకుంటూ జబ్బలు జరుచుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క CONGRESS ప్రభుత్వం ఈరోజు ఒక ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అన్నటువంటి ఆ యొక్క ఇప్పటిదాకా కప్పుకున్నటువంటి ప్రజాప్రభుత్వం అన్నటువంటి ముసుగును తీసేసినట్టుగా అనిపిస్తూ ఉన్నది మీ దౌర్జన్యమైనటువంటి పాలన. ఎందుకంటే పెద్దవాళ్ళు అన్నట్టుగా పులి ఎప్పుడు కూడా శాకాహారి కాదు. బక్క చిక్కినంత మాత్రాన పులి ఆకులు తింటుంది అని చెప్పని ఎట్లా అనుకుంటాం మనం? అనుకోం కదా. పులి మాంసమే తింటుంది.
సింహం కంటే పులి చాలా ప్రమాదకరమైనటువంటి జంతువు. ఎందుకంటే సింహానికి ఆకలైనప్పుడు మాత్రం ఇంకొక జంతువుని చంపేస్తుంది, కానీ పులి మాత్రం వట్టి వట్టిగానే చంపేస్తుంది. ఎందుకు చంపేస్తుందో దానికి కూడా తెలియదు. వట్టిగానే చీల్చి చెండాడుతుంది, ఆడ పడేసి వెళ్ళిపోతుంది, తినని కూడా తినదు అది. ప్రభుత్వం కూడా అట్లాంటిది, రాజ్యం కూడా అట్లాంటిదే, రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అట్లాంటి వాళ్ళే. ఈరోజు మీరు సామాన్యునికి ఎట్లాంటి భద్రత కల్పిస్తూ ఉన్నారు? ఇప్పటికీ అగ్రవర్ణాల యొక్క పెత్తనం జరుగుతూ ఉన్నది. అక్కడ మెదక్ జిల్లా లోపట డప్పు కొట్టలేదని చెప్పి కులం నుంచి కులం పెద్దలు బహిష్కరిస్తారు, గ్రామ పెద్దలు బహిష్కరిస్తారు, ఓ పెద్ద కాగితం రాస్తారు, వాళ్ళకు మంచినీళ్ళు ఇయ్యద్దు, వాళ్ళతో మాట్లాడద్దు, మాట్లాడితే పది చెప్పు దెబ్బలా. ఈరోజు సామాన్యుడికి, ఈరోజు నిమ్నవర్గం నుంచి వచ్చినటువంటి దళిత పేదలకు ఈరోజు అసలు భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి ప్రతి గ్రామంలోనూ ఉంది, దేశవ్యాప్తంగా ఉన్నది. దేశవ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. అటు సామాజికంగా భద్రత ఇవ్వలేకపోతా ఉన్నారు, ఒక ఆహార భద్రత లేదు. ఇన్ హంగర్ ఇండెక్స్లో భారతదేశం నూట పదకొండవ స్థానంలో ఉన్నది, చాలా గొప్ప విషయము. అసలు స్త్రీకి భద్రత లేదు కదా. ఎత్ర నార్యేస్తు పూజ్యంతే రమయంతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు. పూజింపుడు కాదు, కనీసం మనుషులు లెక్కనన్నా ట్రీట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. మన అక్క చెల్లెల్ని కూడా విడిచిపెడితే రోడ్డు మీద పోయే ప్రతి అమ్మాయిని ప్రతి అమ్మాయిని కూడా కామెంట్ చేసేటటువంటి పరిస్థితి చాలా వల్గర్గా. ఈరోజు రీల్స్ చేస్తూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టు, అమ్మాయిల యొక్క ఆ అంగాంగ వర్ణన చేస్తూ విపరీతమైనటువంటి బూతులు మాట్లాడతావట, మోటివేషన్ అట అది. ఈ ప్రపంచంలో, ఈ భూప్రపంచం మీద అమ్మాయి ఒక్కతే మో మోసం చేస్తుందా? ఎవ్వడికో ఒక చదువు సంధ్య లేని ఒక పిచ్చి కుక్కకు ఎవరో ఒక అమ్మాయి మోసం చేస్తే ఈరోజు మన అక్క చెల్లెల్ని అయితే అట్లా అంటామా? మన అక్క చెల్లెలు అట్లా చేయరా? ఇంకొక మొగని అట్లా చేయరా? వాడు అట్లా అనుకోడా? ఇది ఆలోచిస్తావా మనం? ఆడోళ్ళు అంటేనే ఆడోళ్ళ యొక్క మర్మాంగాల గురించి చాలా నీచంగా వర్ణిస్తూ ఒక్కొక్క దుర్మార్గుడు, ఒక్కొక్క నికృష్టుడు చేసేటటువంటి వెధవ పనులు, అది కూడా ఒక అనాగరికమైనటువంటి అత్యాచారం కిందనే భావించాలి. అట్లాంటి దుర్మార్గులందరినీ అరెస్ట్ చేసి తీహార్ జైల్లో పెట్టాలి. ఈరోజు ఇట్లాంటి సమాజం లోపల స్త్రీని దారుణమైనటువంటి ఆ హీనమైనటువంటి స్థితిలో వీక్షించేటటువంటి ఆ దృష్టికోణంలో చూసేటటువంటి ఒక మేల్ డామినేటింగ్ సొసైటీలో ఉన్నటువంటి వ్యవస్థ లోపట ఈరోజు స్త్రీకి భద్రత లేదు. ఈరోజు ఒక సామాన్యుడికి, రోజు రెక్కల కష్టం చేసుకునేటటువంటి సామాన్యుడికి భద్రత లేదు. జీవితాంతం కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఒక్క ఇల్లు కట్టుకుంటే హైడ్రా పేరు మీద వచ్చి కూల్చేస్తువి. అట్లాంటి కష్టపడే వ్యక్తులకు కూడా భద్రత లేదు. నువ్వు దేశ భద్రత గురించి మాట్లాడి వికారాబాద్ ఫారెస్ట్ అడవిని కూల్స్తావా, నరికేస్తావా?
నీ రాష్ట్ర ప్రజలకి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. వికారాబాద్ ఫారెస్ట్ డిమాలిష్ చేస్తే, డెస్ట్రాయ్ చేస్తే ప్రజలు నష్టపోతారు. ఆ తర్వాత పర్యావరణంగా వచ్చేటటువంటి మార్పుల వల్ల ఎన్ని కరువులు ఏర్పడతాయి, ఎన్ని నష్టాలు ఎన్ని నష్టాలు ఏర్పడతాయి, ఎన్ని రోగాలు ఏర్పడతాయి. సరైనటువంటి వైద్య సదుపాయం లేదు మన దగ్గర. అటు గ్లోబల్ వార్మింగ్ పెరుగుతూ ఉన్నది, సీ లెవెల్ పెరుగుతూ ఉన్నది. రాష్ట్రానికి పర్యావరణం పరంగా భౌగోళికంగా భద్రత లేదు. దానివల్ల కాంప్లికేషన్స్ ఎదుర్కొనేటటువంటి ప్రజల భద్రత గురించి ఆలోచించరు. నువ్వు నేషనల్ ఇంట్రెస్ట్ పేరు మీద నువ్వు భారతదేశ భద్రత అని చెప్పి మాట్లాడతావా? నువ్వు వీళ్లకు భద్రత ఎలా? ఆ నేషనల్ నావీ రాడార్ని నువ్వు అక్కడ స్థాపించి ఎవరికి ఆ భద్రత ఇచ్చేది? నువ్వు ఎవరికి ఇస్తావు? ఎందుకు ఇస్తావు? దేనికి ఇస్తావు? సో సేవ్ దామగుండం, జై TELANGANA. కర్ణాటక సీఎంపై లోకాయుక్తుల కేసు, ఏ వన్గా ముఖ్యమంత్రి, ఏ టూగా ఆయన భార్య పార్వతి, ఏ త్రీగా బావమరిది. ట్రస్ట్ పేరిట భూకుంభకోణం, ఖర్గే కుటుంబం పైన ఫిర్యాదు. నేడు ఆయన, రేపు ఎవరో, సీఎం ఎవరైనా పార్టీనే ముఖ్యం. సిద్ధరామయ్య భవితవ్యంపై ఖర్ ఖర్గే నర్మగర్భ వ్యాఖ్యలు. మరి ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చింది అని చెప్పనంటే మనము చాలా ఆరాధంగా ఆరాధనా భావంతో చూసేటటువంటి వ్యక్తులు కూడా ఇట్లాంటి గొప్ప వ్యక్తులు ఇంకా దొరకరు రాజకీయాల్లో పట అని అనుకునేటటువంటి వ్యక్తులు కూడా తప్పకుండా ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు, ఆ తప్పు చేయడానికి అవకాశాలు ఉన్న, మంచి చేయడానికి అవకాశాలు ఉన్నప్పుడు వాడుకునేటటువంటి స్వభావం ఎవరికన్నా ఉంటుందో ఉండదో కానీ ఇట్లాంటి దుర్మార్గాలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వెనకాడనటువంటి స్థితిలోనే ఉంటారు. కాబట్టి కానీ ఇది కూడా కేంద్ర ప్రభుత్వం మీ పార్టీలనే CONGRESS పార్టీలకు చెందినటువంటి దాదాపు ఒక పదిహేను మంది పన్నెండు మంది ముఖ్యమైనటువంటి నేతలు CONGRESS నుంచి బీజేపీలోకి వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళందరి మీద కూడా వందల కోట్ల స్కాములు, కుంభకోణాలు ఉన్నటువంటి పరిస్థితి. అయినా మీరు వాళ్ళని చేర్చుకున్నారు. తర్వాత ఈడీ లేదు, సిబిఐ లేదు, కేసు లేదు, ఏం లేదు. మీరేమన్నా washing washing powder, Nirma washing powder మీరేమన్నా అందులో ఓడితోటే మా వాళ్ళు పుణ్యాత్ములు కానీ ఎప్పుడు చూడు రాజకీయంగా దెబ్బతీయాలి, ఎప్పుడు చూడు ప్రభుత్వాలను కూల్చాలి, ఎప్పుడు చూడు మాదే అధికారం అనాలి. వన్ నేషన్ ఫెడరల్ సిస్టంలో యూనియన్ గురించి ఎట్లా మాట్లాడతారా మీరు? నాకు అర్థం కాదు. ఇది ఫెడరల్ సిస్టమ్ కదా, ఫెడరలిజం కదా. భాష ప్రాతిపదికన విడిపోయినటువంటి ప్రాంతాలు, స్థానికతకు ఎక్కువగా విలువనిచ్చేటటువంటి ప్రాంతాలు ఇవి. మా అస్తిత్వాలు ఉంటాయి ఇక్కడ, మా భాష ఉంటుంది, మా ఐడెంటిటీ ఉంటుంది. యూనియన్ ఏందా? యూనియన్ యూనియన్ కాదు ఇది, ఫెడరలిజం, ఫెడరల్ సిస్టమ్. నువ్వు ఫెడరల్ స్ఫూర్తిని కాపాడేటటువంటి ప్రధానమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఫెడరల్ స్ఫూర్తిని కూడా కాపాడాలి. ఒకటే దేశము, ఒకటే ఎన్నిక, ఏందది?
ఒక ఎన్నిక ఎట్లా జరుగుతుంది? మళ్ళీ ఒకే దేశం ఒకే ఎన్నిక ద్వారా ఒకవేళ కనుక మధ్యంతర ఎన్నికలు వస్తే ఆ మధ్యంతర ఎన్నికలు ఐదేళ్ళు ఉండయి. మళ్ళీ ఎప్పుడైతే ఎన్నికలు ఇది ఒక పర్టికులర్ షెడ్యూల్ ఉంటుందో మళ్ళీ అప్పుడు మళ్ళీ ఎన్నికలు నిర్వహించాల్సిందే. దీనివల్ల ఎంత ఖర్చు, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల వీళ్ళు బిల్డప్ కావడానికి ఎక్కడెక్కడ ప్రభుత్వాలు కొంచెం కుదేలేటట్టున్నాయి అక్కడ కూల్చేద్దాం, అక్కడ మన అధికారం పాతేద్దాం అన్నటువంటి ఆలోచనలతోటి ఈడీని, సిబిఐని వేట కుక్కల లెక్క ప్రయోగించి అక్కడ ఉన్నటువంటి పార్టీలను ఆక్రమించుకొని అధికారంలోకి రావాలనుకునే దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా నిర్మూలించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గానికి ఇప్పటికే ప్రజలు మీకు మొన్నటి ఎన్నికల లోపల, కింది ఎన్నికల లోపల సరైనటువంటి బుద్ధి చెప్పినప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. కానీ ఇష్టం వచ్చినట్టు పనికిరాని నిర్ణయాలు తీసుకొని దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను, దేశం యొక్క సామాజిక వ్యవస్థను, ఫెడరల్ స్ఫూర్తిని పూర్తిగా కుదేలు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు ఈరోజు. ఎప్పుడు చూడు కాంట్రవర్సీ, ఎప్పుడు చూడు మత రాజకీయాలు, ఎప్పుడు చూడు ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేయడం తప్పించి, అటు CONGRESS ప్రభుత్వం ఉన్నప్పుడేమో దేశవ్యాప్తంగా ఒక నియంతృత్వ పోకడ, ఒక నియంతృత్వ ధోరణి, వాళ్ళందరూ కూడా కులాలను ఏకం చేసే ప్రయత్నం చేయడం, పూర్తిగా దేశం లోపల ఒక అస్థిరతను నెలకొల్పే ప్రయత్నం చేయడం, ఇట్లాంటి నాయకత్వం. వందల వేలాది మంది విద్యార్థులు చచ్చిపోతా అంటే గుడ్లప్పగించి మంచిగా చత్తారని చెప్పి చూసిన దుర్మార్గమైనటువంటి పాలన CONGRESS అయితే, లక్షలాది మంది TELANGANA అమరవీరులను పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర CONGRESS అయితే, ఈరోజు దేశవ్యాప్తంగా అల్లర్లు సృష్టించి అధికారంలోకి రావాలనుకున్నటువంటి దురాశ కలిగినటువంటి ప్రభుత్వం ఈరోజు బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మీలాంటి దుర్మార్గాలకు ఈ యొక్క ఇంపోజ్డ్ నేషనలిజం ఏదైతే ఉందో, బలవంతంగా ఇంపోజ్ చేస్తున్నటువంటి నేషనలిజం పేరు మీద ఈరోజు ఆ మిలిటరీకి, ఆర్మీకి, పోలీసులకు సర్వాధికారాలు, విస్తృత అధికారాలు ఇచ్చి పూర్తిగా దేశం యొక్క ఆ ప్రజాస్వామ్య వ్యవస్థను, స్వేచ్ఛాయుతమైనటువంటి వ్యవస్థను పూర్తిగా కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ముందు ఇక్కడ సౌత్ ఇండియా లోపట TELANGANA ది ప్రత్యేకమైనటువంటి స్థానం. ఒక్కసారి కాదు, వంద సార్లు కాదు, మేము చెప్పేది ఏమిటంటే ముందుగా మేము TELANGANA బిడ్డలం, ఆ తర్వాత మాత్రమే భారతీయులం. కాబట్టి ఫెడరల్ స్ఫూర్తికి ఏ రకంగా ఏ ప్రభుత్వమైనా సరే, అది CONGRESS, ఆ బీజేపీ, ఇంకోట ఇంకోట, అది బీఎస్పీ, ఏ అన్ని దొంగ పార్టీలు, అందరు దొంగలే. ఈ దొంగ పార్టీల యొక్క పూర్తిగా వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు ఫెడరల్ విధానానికి అనుగుణంగా ఉంటే తప్పించి ఫెడరల్ ఫెడరల్ స్ఫూర్తిని కాపాడేటటువంటి ఆ యొక్క ఆలోచన విధానంతో ఇక్కడ రాష్ట్రాలు కానీ TELANGANA కానీ ఉంటుంది తప్పించి ఎట్టి పరిస్థితుల లోపట మీ దుర్మార్గమైనటువంటి రాజకీయాలకు, అధికారాలకు బలి కాబోదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
హైడ్రాతో వ్యతిరేకత, మారుతున్న ప్రజాస్పందన, ప్రభుత్వానికి నివేదించిన వివిధ శాఖలు. దూకుడుగా వెళితే చట్టపరమైన సమస్యలు ఉన్న అనుమతుల్ని పరిగణలోకి తీసుకోవాలి. ఆక్రమణలను జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అనుమతుల్ని రద్దు చేశాక చర్యలు చేపట్టాలి. తొలుత చెరువుల సరిహద్దుల లెక్క తేల్చాలి. ఎఫ్టీఎల్లో ఉంటే ముందుగా నోటీసులు ఇవ్వాలి. సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారంపై ధీటైన వ్యూహంతో ముందుకెళ్లడం అవసరం. హైకోర్టు కంటే ప్రభుత్వం, కోర్టుల కంటే ప్రభుత్వాలు సుపీరియరా? ఈరోజు వెళ్ళి స్టే తెచ్చుకుంటారని చెప్పేమో పేద ప్రజలకు మీరు ఇండ్లు ఇయ్యరు, ఎక్కడ హైడ్రా ఆగిపోతుందని చెప్పి హైడ్రా పేరు మీద అన్ని ఉలగొట్టి చెరువుల్ని, కుంటల్ని, నాలాలు రక్షించిండు అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి మంచి పేరు తెచ్చుకుందామని చెప్పి ప్రయత్నం చేసిండు. ఒక్కటి విషయం చెప్తాను ప్రజలారా, ఇది ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన. నిజంగా CONGRESS ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదా? చెరువులను, కుంటలను, నాలాలను రక్షించుకునేటటువంటి ఆలోచన ఉన్నదా? పర్యావరణాన్ని కాపాడుకునేటటువంటి బాధ్యత ఉన్నదా అని చెప్పి ఈరోజు మనం మాట్లాడుకుందాం. పన్నెండు లక్షల చెట్లను దామగుండంలో కూల్చివేస్తా ఉంటే అది పర్యావరణం కాదా? అది పర్యావరణం లెక్క నీకు కనబడతలేదా? దామగుండం ఫారెస్ట్ మొత్తం దాన్ని డిమాలిష్ చేస్తే, దాన్ని డెస్ట్రాయ్ చేస్తే ఆ హైదరాబాద్కు ఆక్సిజన్ సిలిండర్ లెక్క పనిచేస్తున్నటువంటి దామగుండాన్ని అది పర్యావరణ పరిరక్షణ కిందికి రాదా? హైదరాబాద్లో పట్టణాన్ని పూర్తిగా భౌగోళిక పరిస్థితిని చేంజ్ చేస్తా, పర్యావరణాన్ని రక్షిస్తా అని చెప్పి డప్పులు కొట్టుకుంటా అంట రేవంత్ రెడ్డి. ఇది తప్పిది, ప్రజలు అర్థం చేసుకోవాలి. అరే ఇక్కడ నీకు అడవినే పూర్తిగా డిమాలిష్ చేస్తున్నప్పుడు అడ్డుకోలేనటువంటి వ్యక్తి ఇక్కడ పర్యావరణం గురించి ఆలోచిస్తా అంటూ హైడ్రాను అందుకే తీసుకొచ్చిండని చెప్పి ఎట్లా నమ్ముతారు మీరు? ఇదంతా కూడా ఒక డ్రామా. ఇదంతా కూడా అందరినీ భయపెట్టి మీరు చూడండి, పేద ప్రజలు అడగరు కదా, పేద ప్రజలు అడిగితే పెద్ద మీడియా చూపించదు కదా, వాళ్ళు అడిగితే ప్రభుత్వాలు కూడా స్పందించాయి కదా, కాబట్టి వాళ్ళని గల్లబట్టుకొని బయటికి లాగి వాళ్ళ ఇంట్లో నాశనం చేస్తూ ఉన్నాడు. కానీ మీరు చూడండి, అక్కడ పట్నం మహేందర్ రెడ్డిది కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది కావచ్చు, ఎంపీ వివేక్ది కావచ్చు, KTR ది కావచ్చు, ఇంకోది కావచ్చు, ఈ రాజకీయ నాయకులు పదవిలో ఉన్నోళ్ళు లేనోళ్ళు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల ఇండ్లను మరి నోటీసులు ఇచ్చిండు, ఇంతవరకు కూల్చలే వాటిని. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కావచ్చు, మిగతా ఇండస్ట్రీలు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో పెద్ద పెద్ద సిటీలు, పెద్ద పెద్ద కాలనీలు కట్టుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా సూట్ కేట్లు సూట్ కేసులు పట్టుకొని రేవంత్ రెడ్డి ఇంటి ముంగట నిల్చోవాలి కదా. అందుకోసం అని చెప్పి ఈరోజు ఈ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు నిజంగా శిక్షించదలుచుకుంటే ఈ ఎఫ్టీలో కావచ్చు, ఎఫ్టీఎల్లో కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు, ఈ నిర్మాణాలు చేపట్టినప్పుడు వాళ్ళందరూ కరెంటు బిల్లులు కడతారు, ఇంటి పన్ను కడతారు, వాళ్ళ దగ్గర అన్ని రకాలైనటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, వీటన్నిటికీ అప్రూవ్ ఇచ్చింది ఎవడు? అప్రూవ్ ఎవడు ఎవరిచ్చిర్రు అప్రూవ్? ప్రభుత్వాధికారులే కదా అప్రూవ్ ఇచ్చింది, అప్రూవల్ ఇచ్చింది. ప్రభుత్వాధికారులు వాళ్ళు అప్రూవ్ చేస్తేనే కదా, వాళ్ళు సంతకం పెడితేనే కదా, వాళ్ళకి అక్కడ పర్మిషన్ వస్తే కదా, అనుమతులు ఇస్తేనే కదా వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నది. మరి నువ్వు ఎవరిని శిక్షించాలి? నువ్వు ఎవరిని జోలికి పోవాలి? నువ్వు ఎవరిని జోలికి పోతాను?
అక్రమంగా కట్టిరని చెప్పానంటే ఎవడో దుర్మార్గుడు వచ్చి వాడు కబ్జా చేసేటోడు వచ్చి వాడు కబ్జా చేసి అక్కడ ఫ్లాట్స్ వేసి ఆ ఇండ్లు కట్టో కాలనీలు కట్టో లేకపోతే వట్టి జాగానే అమ్మిండు అనుకుందాం. ఎట్లా అమ్మినా కానీ అధికారులు అనుమతులు ఇస్తేనే కదా వీళ్ళు కొన్నది. వీళ్ళ దగ్గర అన్ని రకాల ప్రూఫ్స్ డాక్యుమెంట్స్ ఉన్నాక కూడా నువ్వు ఎట్లా కూల్చుతావు? హైకోర్టుకు పోతే స్టే ఆర్డర్ వస్తుందని చెప్పి నువ్వేమో వీళ్ళ జోలికి డైరెక్ట్ పోయి సామాన్లు తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా, నోటీసులు కూడా ఇవ్వడానికి అవకాశం లేకుండా వాళ్ళ మీద ప్రవర్తిస్తున్నావు. ఇంకా నేను ఏమంటాడు పొన్నం ప్రభాకర్ సారు, బాధితుల గురించి సంబంధించినటువంటి వీడియోలు వైరల్ చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. రా నువ్వేమన్నా రాజువా, నియంతవా, హిట్లర్వా? అసలు మీకు ప్రజాస్వామ్యం అంటే తెలుసా? ఐడియా ఉందా కొద్దిగానన్నా? లేకుంటే ఎక్కడ ఎక్కడ ఏం చేసిరు మీరు? అసలు ఏం చదువుకున్నారు? డిగ్రీ చేసిన అంటివి కదా ఎస్ఆర్ఆర్ కాలేజీలో కరీంనగర్లో, గిదేనా గిరిబాబే చదువుకున్నావా అన్న? ఇది పద్ధతి కాదు ఇది. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టే మీరు డెఫినెట్గా పర్యావరణాన్ని రక్షించేటటువంటి దిశగా ఆ వ్యవస్థ వ్యవస్థలో ఆ విషయంలో భాగంగా మీరు ఖచ్చితంగా కూల్చేసే పరిస్థితి ఉంటే ప్రజలకు ముందుగానే చెప్పాలి. వాళ్ళ సామాను ఉంటుంది, వాళ్ళ పైసలు ఉంటాయి, వాళ్ళ బీరువా ఉంటుంది, రకరకాలైనటువంటి వస్తువులు ఉంటాయి. అరే కట్టుకున్న ఇల్లు మీద ఎంత ప్రేమ ఉంటుందా? మీరు మనుషులా ఇంకేమన్నా గాడిదలా ఓ ఇష్టం వచ్చినట్టు కూల్చేయడానికి? కాళేశ్వరం ఎవరి మానసపుత్రిక? KCR దే కదా. ప్రాజెక్టు గురించి తెలియకుండానే పదవులు అనుభవించారా? ఎలా అలాగైతే మీరు రాజీనామా చేయాలి. కొందరిని రక్షిస్తున్నారా? ఈఎన్సీ కార్పొరేషన్ ఎండి హరిరామ్కు జస్టిస్ ఘోష్ ప్రశ్నలు. మేడిగడ్డ బ్లాక్ సెవెన్ కుంగుబాటుకు కారణం ఏమిటో చెప్పలేను. రుణాల కోసం రిజర్వాయర్లు, పంప్ హౌస్ల తాకట్టు అధికారి. ఎట్లా చెప్తారు వాళ్ళు? వాళ్ళు జస్ట్ నామకే వాస్ వాళ్ళు అట్లా ఉన్నారు, పేరు మాది అంతే. అన్నీ కూడా KCR గారు చెప్తేనో లేకపోతే అక్కడ మీదోళ్ళు చెప్తానో జరిగినటువంటి వ్యవస్థ తప్పించి, ఎందుకంటే హీజ్ ఎ చీఫ్ ఇంజనీర్, ఆయనే చెప్పుకున్నాడు. హైటెక్ సిటీలో హెచ్సిఎల్ కొత్త క్యాంపస్ త్వరలో ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కొత్తగా ఐదు వేల మంది ఇంజనీర్లకు ఉద్యోగాలు. స్కిల్ యూనివర్సిటీలో హెచ్సిఎల్ భాగస్వామ్యం. సీఎంతో హెచ్సిఎల్ చైర్పర్సన్ రోష్ని సమావేశం. పరిరక్షణకు చర్యలు. సంక్షేమమే కాదు పర్యాటకంపైన దృష్టి. సీఎం మెట్ల బావుల పునరుద్ధరణకు సిఐఐతో ఒప్పందాలు. ఇదే పర్యాటకులు ఒక్కసారి వర్షం వర్షం పడితే వాళ్ళకి ఏర్పడుతుంది.
ఇది పర్యాటకమా ప్రత్యక్ష నరకమా అనేది. పెద్ద వెంచర్లన్నీ పెండింగ్లోనే. రెండు వేల చదరపు గజాలకు పైబడిన స్థలాల్లో భవనాలకు ఐదు ఎకరాల పైనున్న లేఅవుట్లకు అనుమతులు ఆలస్యం. భవన నిర్మాణ లేఅవుట్ ఆక్యుపెన్సీకి సంబంధించిన ఒక వెయ్యి పన్నెండు ఫైళ్లు పెండింగ్. డెవలపర్ల పడిగాపులు అన్నీ పెండింగ్లోనే ఉంటాయి కదా మరి. ఇదేం దేశం, ఇదేం హిందుత్వం? దర్శనానికి వెళ్తే డిక్లరేషన్ అడుగుతారా? ఎలాంటి లౌకికవాదం ఇది? నా మతం మానవత్వం అని రాసుకోండి, నాలుగు గోడల మధ్య మతాలను గౌరవిస్తా. ఏనాడు కోరని డిక్లరేషన్ ఇప్పుడెందుకు? లడ్డూపై CHANDRABABU చెప్పేవన్నీ అబద్ధాలే. లడ్డూలకు కల్తీ నెయ్యి వాడలేను వాడలేదు. జగన్ తిరుమల పర్యటన ఆకస్మికంగా రద్దు. డిక్లరేషన్ దేనికి కావాలి ప్రజాస్వామ్య దేశం లోపట? ఇది మత సిద్ధాంతాల మీద రూపొందించినటువంటి దేశం కాదు కదా అసలు. అక్కడ మీ అలా ఆ రకమైనటువంటి ఈ రూల్ ఏదైతే ఉందో హిందువులు మాత్రమే రావాలి ఇక్కడికి అనేటటువంటి రూల్ తీసేయాలి అసలు. నీకు దేవుడు అన్నప్పుడు యూనివర్సల్ కదా గాడ్, ఎవరైనా రావచ్చు. హిందువులకే వెంకటేశ్వర స్వామి దేవుడు కాదు కదా. నువ్వు దేవుడు అనే పదాన్ని నువ్వు ఇచ్చినప్పుడు క్రిస్టియన్స్కి దేవుడు అవుతాడు, ఇస్లాం ఇస్లాం వాళ్ళకు కూడా దేవుడు అవుతాడు. ఇంకా ముస్లిమ్స్లకి వెంకటేశ్వర స్వామి మరి అల్లుడవుతాడని చెప్పి ఒక కథ కూడా రాసుకున్నారు కదా. దీని గురించి ఎవడు మాట్లాడాలి? బరాబరే అడిగిండు జగన్మోహన్ రెడ్డి. ఏం డిక్లరేషన్? డిక్లరేషన్ దేనికి? ఇట్లాంటి దుర్మార్గాలు ఇట్లాంటి దుర్మార్గాలు చేస్తానని ఎన్టీ రామారావు గారు గతము లోపట ఈ యొక్క అయ్యగారులతోటి మాత్రమే వాళ్ళ రూళ్ళ మీదకి వెళ్ళి మాత్రమే నడిచేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లోపట తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డును టీటీడీని ఏర్పాటు చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖను ఏర్పాటు చేసి ఈరోజు ఈ రకంగా ఆ యొక్క దేవస్థానాన్ని నడిపిస్తున్నటువంటి నేపథ్యం లోపట ఇట్లాంటి ఒక ఒక ఎంత ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి ఎన్టీ రామారావు ఎస్టాబ్లిష్ చేస్తే రాను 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 ఇక్కడ ముస్లింలకు దా ఎంట్రీ లేదు, క్రిస్టియన్లకు ఎంట్రీ లేదు, ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి. డిక్లరేషన్ తోటి ఏమవుతుంది? డిక్లరేషన్ తోటి ఏమన్నా పుణ్య పాప పుణ్యాత్ముడు పాపాత్ముడు అవుతాడా? పాపాత్ముడు పుణ్యాత్ముడు అవుతాడు డిక్లరేషన్ ఇస్తే. అక్కడ ఒక మా ఒక ప్రతిపక్ష నాయకుడిని, నాయకుడు కాకపోవచ్చు, ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిని, ఒక మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కదా, ఇట్లే CHANDRABABU నాయుడిని చేసుకుంటే చేస్తే అడుగుతారా మీరు? అడుగుతారా డిక్లరేషన్ అడుగుతారా మీరు CHANDRABABU నాయుడిని? CHANDRABABU నువ్వు అన్ని దుర్మార్గాలు చేసినావు కానీ నువ్వు ఇంతవరకు మత రాజకీయాలు చేయలేదు కదా, ఎందుకు మొదలుగా స్టార్ట్ చేసినావు? పిచ్చి పట్టిందా PAWAN KALYAN లేక నీకు కూడా? ఇది ఈ ప్రజాస్వామ్య దేశం కదా, మీకు కొంచెమన్నా ఇక్కడ ఏం జరుగుతుంది, మాది ఏ పార్టీ ఏ సిద్ధాంతాల మీద ఏర్పడినటువంటి పార్టీ, ఎన్టీ రామారావు గారు ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుని ఈ పార్టీని పా ఒక తన యొక్క ఎజెండాతోటి పాలసీస్ తోటి నడిపిండు అన్నటువంటి వాస్తవ విషయాలన్నీ కూడా మర్చిపోయారు. చరిత్ర గతాన్ని అంతా కూడా మర్చిపోయారా?
ఇదేనా మీ నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో నేర్చుకున్నటువంటి ప్రజలకు చెప్పేటటువంటి విషయాలు? ఇదేనా మీ ప్రస్థానం? మీరు ముఖ్యమంత్రి ఇంకా రాష్ట్రానికి ఏది మత మత రాజకీయాల మీద ప్రజలను రెచ్చగొట్టేటటువంటి ఆలోచనలున్నోడు ఈరోజు ANDHRAPRADESH ముఖ్యమంత్రి. సోమశిల నిర్మల్కు జాతీయ అవార్డులు, బాస్మతి ముసుగులో పారాబాయిల్డ్ బియ్యం. గుజరాత్లో ఏడు కోట్ల విలువైన TELANGANA బియ్యం పట్టివేత, దుబాయ్కి తరలిస్తుండగా గాంధీధామ్ ఓడరేవులో సీజ్, ఎగుమతిదారుడు బినామీ సుధాకర్ సహా ముగ్గురి అరెస్ట్. మూఢనమ్మకంతో బాలుడిని బలిచ్చారు. యూపీలో ప్రైవేట్ స్కూల్లో దుర్మార్గం, హాస్టల్ నుంచి కిడ్నాప్, బడి వద్ద హత్య, స్కూల్ బాగా నడవాలని దుశ్చర్య, యజమాని, డైరెక్టర్, ప్రిన్సిపల్, ఇద్దరు ఉపాధ్యాయులు అరెస్టు. ఇక్కడ ఏంటంటే చదువు చెప్పడ చదువు చెప్పేటటువంటి ప్రిన్సిపల్ అట, ఉపాధ్యాయులు, యజమాని, డైరెక్టర్, వీళ్ళు చదువు నేర్పేటోళ్ళు. వీళ్ళు మూఢనమ్మకాలతో ఒక బాలుడిని స్కూల్ మంచిగా నడవని చెప్పి బలిచ్చిరట. ఎక్కడున్నాం మనం? కావాలి మనకు, మనకి ఇవే కావాలి మనకు మొత్తం ఈ బలులు, ఈ మందిరాలు, మసీదులు, చర్చులు, మనోభావాలు, ఇవే. వీటి మీదనే రాజకీయాలు నడవాలి, వీటి మీదే నాయకులు గెలవాలి, అవి మాత్రమే మాట్లాడాలి. చదువు గురించి మాట్లాడద్దు, సంధ్య గురించి మాట్లాడద్దు, సైన్స్ గురించి మాట్లాడద్దు, దేని గురించి మాట్లాడద్దు. ఇట్లాంటి దుర్మార్గాలు ఎందుకు జరుగుతాయి అంటే ఈ మత రాజకీయాలు, మత సిద్ధాంతాలు ఇంకా ఎంత పెరిగితే ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచనలు అంత పెరుగుతాయి. సైన్స్ అసలు ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ అని ఒకటి ఉన్నదన్నటువంటి వాస్తవాన్ని ప్రతి ఒక్కరు మర్చిపోయినటువంటి పరిస్థితి. గుర్తుందా ఆర్టికల్ ఫిఫ్టీ? మనకు భారత రాజ్యాంగం ఎందుకు తెలుసు? మనకు తెలియదు. ఈ ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ఏంటంటే కూడా తెలియదు, ప్రాథమిక సూత్రాలు ఏంటియో కూడా తెలియదు మనకు. మనం చదవం కదా, మనకి ఎందుకు, మనది కాదు అది, ఓన్లీ ఎస్సీ ఎస్టీలదే కదా భారత రాజ్యాంగం అంటే. ఓ అందరి దృష్టిలో, బీసీల దృష్టిలో కూడా అదే. ఎవడో చదువుకున్న నాయకుని దృష్టిలో పక్కకు పెడితే దాన్ని చదివి ఎవడో పిచ్చోడు, ఎవడో చదువు సంధ్య రానోడు, ఎవడో దుర్మార్గుడు, కుల రాజకీయాల్ని మత రాజకీయాల్ని ప్రోత్సహించేటోడు భారత రాజ్యాంగం గురించి తప్పుగా మాట్లాడితే వాడు మరి నిజం చెప్తాడా అబద్ధం చెప్తాడా అన్నటువంటి స్పృహ కూడా లేకుండా, దాన్ని చదవకుండా, అందులో ఏం చెప్పిండ్రు అనేటటువంటి వాస్తవ విషయాన్ని ఎవ్వడు కూడా చూడకుండా దాని గురించి మాట్లాడతాడు. మరి అవన్నీ మాట్లాడేటోడు దేనేదో గ్రంథాలని గొప్పగా చెప్పుకునేటోడు, మరి ఈ శ్లోకమైన ఉన్నదిరా లేకపోతే ఈ వాక్యమైన ఉన్నదిరా అని చెప్పనంటే వాడు మాట్లాడు, వాడు చెప్పాడు. మనకు అద్దు, వానికి అది వద్దు, ఇది అద్దు, వానికి వాని మనోభావమే కావాలి. వానికి ఎగిరే నా కళ్ళ ముంగట ఏ జెండా ఎగురుతుందో గదొక్కటే కావాలి వానికి. పిచ్చి పిచ్చోళ్ళు మన దగ్గర ఎక్కడ ఉన్నారు. కానీ రక్షణ శాఖ కమిటీలో ప్రతిపక్ష నేత రాహుల్, కమ్యూనికేషన్ల కమిటీలో కంగరా మహువా. కొత్తగా ఇరవై నాలుగు పార్లమెంటరీ స్థాయి సంఘాలు, పలువురు TELUGU ఎంపీలకు కమిటీల్లో చోటు. విదేశాంగ వ్యవహారాలు డీకే అరుణ, లక్ష్మణ్ ఓవైసీ, రసాయనాలు ఈటల, ఆరోగ్యం కడియం కావ్య, గృహ పట్టణ కమిటీ చైర్మన్గా మాగంటి శ్రీనివాసులు రెడ్డి, రైల్వే సారథిగా సీఎం రమేష్.
రక్షణ శాఖ కమిటీల మరి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని ఒక సభ్యుడిగా తీసుకున్నటువంటి పరిస్థితి. ఇంకేంది, దీని పేరు మీద Congress government full support to the Damagundam forest డిమాలిష్కి వీళ్ళు మంచిగా ఓకే చెప్తారు. దీని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు అడ్డుకోరు, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటే కూడా వేస్ట్. ప్రజలే, అందుకే ప్రజలు తిరగబడాలి, ప్రజలు పోరాడాలి, ప్రజలు పర్యావరణాన్ని రక్షించుకోవాలి, అడవి సంపదను రక్షించుకోవాలి, భవిష్యత్తును రక్షించుకోవాలి అని చెప్పనంటే మాత్రం తప్పకుండా మనం TELANGANA అంటేనే ఉద్యమాల గడ్డ, ఇక్కడ నిత్యంగా పోరాటం చేయండి తప్పదు. జై TELANGANA. ఇది వాటి వార్తాంశాలు. ఇలాంటి NEWS కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.